Andhra Pradesh శాసనసభ కార్యవిధాన కార్యక్రమ నిర్వహణ నియమావళిలోని ఏడవ నియమమును అనుసరించి
సభాపతి పదవికి సక్రమంగా నామనిర్దేశం చేయబడిన సభ్యుల పేర్లను, ప్రతిపాదకుల పేర్లను సభకు నేను తెలియపరుస్తా ఉన్నాను. ఒకటి, చింతకాయల ayyanna patrudu, ప్రతిపాదకుని పేరు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. రెండు, శ్రీ చింతకాయల ayyanna patrudu గారు, ప్రతిపాదకుని పేరు శ్రీ నారా లోకేష్ గారు. మూడు, శ్రీ చింతకాయల ayyanna patrudu గారు, శ్రీ సత్యకుమార్ యాదవ్ గారు. సక్రమంగా నామనిర్దేశం చేయబడిన అభ్యర్థి శ్రీ చింతకాయల ayyanna patrudu గారు ఒక్కరే అయినందున సభాపతి పదవికి శ్రీ చింతకాయల
ayyanna patrudu గారు ఏకగ్రీవంగా ఎన్నుకోబడినట్లు ప్రకటిస్తున్నాను.
శ్రీ చింతకాయల ayyanna patrudu గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. నా హృదయపూర్వక అభినందనలు తెలియ అందజేయచ్చు సభాపతి స్థానమును అలంకరించవలసిందిగా వారిని కోరుతున్నాను. శ్రీ చింతకాయల ayyanna patrudu గారిని సభాపతి స్థానమునకు తీసుకురావాల్సిందిగా సభానాయకుడిని మరియు ఇతర పార్టీల నాయకులను కోరుతున్నాను. ఇది నాకు ఇచ్చేది.
ఇస్తాను. అభినందనలు సార్. Congratulations sir. All the best. Cooperate చేసింది సార్. ఓకే, కూర్చోండి. సార్ పిల్లలా మాట్లాడమని చెప్పాలి నేను. మైక్ డైరెక్ట్ వచ్చేస్తుందా? మైక్ డైరెక్ట్ డైరెక్ట్ వచ్చేస్తా సార్.